భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం నియోజకవర్గ పరిధిలోని చుంచుపల్లి తండాలో బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి మాలోతు రాజా కత్తెర గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని బీఆర్ఎస్ పార్టీ కొత్తగూడెం మాజీ ఎమ్మెల్యే వనమా వెంకటేశ్వరరావు విస్తృత ప్రచారం నిర్వహించారు. ప్రచారంలో గ్రామ మహిళలు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ సందర్భంగా సర్పంచ్ అభ్యర్థి మాలోత్ రాజా మాట్లాడుతూ గ్రామపంచాయతీలో సమస్యలపై తనకు అవగాహన ఉందని, గ్రామపంచాయతీలో సిసి రోడ్లు, డ్రైనేజీలు, వీధిలైట్లు, మంచినీటి సమస్యను పరిష్కరిస్తానని, కోసం కమ్యూనిటీ హాల్ ఏర్పాటు చేస్తానని హామీలు ఇచ్చారు. సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న తనకు కేటాయించిన కత్తెర గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చుంచుపల్లి తండా ఓటర్లను కోరారు.
నాకు కత్తెర గుర్తు కేటాయించినారు. సీరియల్ నెంబర్ 2, బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన వ్యక్తి నేను. అదేవిధంగా ఇక్కడ ప్రజాక్షేత్రంలో ఈనాటి వరకు ప్రచారంలో భాగంగా ఈరోజు వర్మ గారు ఇచ్చినారు. అదేవిధంగా తండా ప్రజలు పెద్ద ఎత్తున వచ్చి మాకు మంచి ఆశీర్వాదాలు ఇచ్చారు. కాబట్టి వచ్చిన ప్రతి ఒక్క తండా జనాలకి మా యొక్క విజ్ఞప్తి, ఏది ఏమైనా ఓటమి గెలుపు అనేది మానవ జీవితంలో గెలుపు కూడా ఏదైనా క్రీడారంగం కావచ్చు, ఏదైనా గెలుపులో సహజమే. గెలిచిన బాధ్యతగా పనులు చేపిస్తా జనాలు ఏది అనుకుంటే వారికే ఆ విధేయత వదిలిస్తున్నా. మరొక్కసారి కత్తెర గుర్తుకు ఓటేసి భారీ మేరకు గెలిపించాలని ప్రధానంగా ఊళ్ళో కొన్ని సిసి డ్రైన్స్ ఉన్నాయి. అదేవిధంగా మంచినీటి సమస్య కొన్ని కొన్ని వార్డులు ఉన్నాయి. అవి కూడా ఈ 1 ఇయర్లో బాధ్యత వహించి సమస్య పూర్తి చేస్తా. అదే వీధి లైట్లు ముత్యలంగుడి దగ్గర కొంచెం ఇబ్బంది ఉంది. అది కూడా ముత్యలంగుడి నుంచి వాగుకు వెళ్లే దారిలో 5-6 పోల్లు విద్యుత్ దీపాలు లేవు కాబట్టి అది కూడా విద్యుత్ కొంచెం ఇబ్బంది ఉంది. అది కూడా పరీక్షిస్తారని. మరియు మన కమ్యూనిటీ హాల్ లేదు ఊళ్ళో, అది కూడా SC ST community hall గెలిచిన సంవత్సరంలో అది కూడా కంప్లీట్ చేస్తానని ఆ యొక్క హామీని కమ్యూనిటీ హాల్ ముఖ్యంగా అది తీరని లోటు. ఈ గెలిస్తే ఈ సంవత్సరంలోనే కమ్యూనిటీ హాల్కి పునాది చేస్తానని కోరుకుంటున్నాను. ప్రజలందరికీ శిరస్సు వంచి వేడుకుంటున్నాను.
ఈ రోజున బానోతు రాజా గెలుపు కోసమని ప్రత్యేకంగా మీ గ్రామానికి రావడం జరిగింది.
కొంచెం అంటే డ్రోన్ రా.
నాకెంతో సంతోషం కలిగిస్తా ఉంది. ఈ ఏరియాలో నేను అనేక సార్లు కూడా నేను పర్యటించాను. నేను ఇక్కడ ఉన్నప్పుడు లోగడ అనేక సార్లు ఈ ప్రాంతానికి రావడం జరిగింది. లోగడ మా సోదరిమణి ఆయన సర్పంచ్గా ఉన్నాడని నేను ఈ ప్రాంతానికి వచ్చి ఆమెను అభ్యర్థించాను. మళ్ళీ ఇప్పుడు రాజాంగుడా గెలిపించాలని నేను నా ఉద్దేశం. గెలిపించావా? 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 రాజాం గెలిపించావా? ఇప్పుడు నాకు సంతోషం కలిగిస్తా ఉంది. నాకు ఇప్పుడు విశ్వాసం కలిగింది. రాజుగారిని గెలిపిస్తానన్నారు. నాకెంతో సంతోషం కలిగిస్తుంది. ఎందుకంటే మా సోదరి మణి ఆమె సర్పంచ్గా ఉన్నప్పుడు ప్రాంతం అనేక అభివృద్ధి కార్యక్రమం చేస్తుంది. రోజు డ్రైనేజీ ఎలక్షన్లు వస్తే అన్ని అభివృద్ధి కార్యక్రమం చేసి సర్పంచ్గా ఇప్పుడు ఆ ప్రత్యేక రాజ్యాన్ని కూడా గెలిపించాలని నా కోరిక. ఆయన గెలిస్తే నేను గెలిపిస్తాను. ఓకే, నేను గెలిస్తే నేను గెలుస్తాను. కాబట్టి తప్పకుండా రాజ్యాన్ని కల్పించి మనకి నాకు.